హలో అండి, ఈరోజు మ్యాగీపన్నీర్ చేసాము మా మనవరాలు స్టైల్లో. ఈ ఈ మెటీరియల్ అంతా ఇవన్నమాట. ఏమేమి? మ్యాగీ, టమాటా సాసు, చిల్లీ. నీళ్లు కాగబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనము చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఆ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక ఆనియన్స్, కొద్దిగా ఆనియన్ కట్ చేసి పెట్టుకొని ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగాలి. అదిగోండి ఆనియన్, కొద్దిగా ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. మెల్లగా సన్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. క్యాప్సికము క్యాప్సికము కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా సాల్టు, ఇదిగోండి Maggi masala powder, tomato sauce అందులోనే వేసి వేయించుకోవాలి కొద్దిగా. ఇట్లా వేగిన తర్వాత నీళ్ళు ఉడికిపోయినాయి కదా, బాగా కాగిన తర్వాత మ్యాగీ వేసేయాలి అందులో. అది ఉడికే లోపల అట్లా వేసినట్టు అది ఉడుకుతూ ఉంటుంది. అది ఉడికే లోపు మనము ఇక్కడ ఆనియన్ వేయించుకున్నాం కదా, అందులో పన్నీర్ వేసుకుందాం. పన్నీర్ వేసి బాగా వేయించుకోవాలి. అంటే ఎక్కువ కలబెట్టకుండా లైట్గా మెల్లగా తిప్పి కలబెట్టుకున్నామంటే, కలబెట్టకుండా ఎక్కువ కలబెట్టినామంటే చెదిరిపోతాయి కదా. ఇట్లా ఈ విధంగా వేయించుకోవాలి బాగా. ఇదిగోండి, ఎక్కువ వేయించినామంటే రబ్బర్ లాగా అయిపోతుంది పన్నీరు. కాబట్టి మనం చూసి కన్సిస్టెంట్గా ఎంత మాత్రం ఉడకాలి అనేసి చూసి మనం ఆఫ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు పెట్టేస్తే రబ్బర్ అయిపోతుంది, తినేదానికి బాగుండదు. కొద్దిగా బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి, అవంతా మనం అది వేసే లోపల ఇది అయిపోయింది చూడండి, మ్యాగీ ఉడికిపోయింది కదా. మ్యాగీ మసాలా వేసుకునేసి ఇదిగోండి అది బాగా కలిసేట్టుగా కలబెట్టుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా. ఇక మ్యాగీ మసాలా వేసేటప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నిందంటే అది బాగా కలుస్తుంది, వాటర్ లేకపోతే కలవదు. ఇదిగోండి కొంచెం తడిపోయింది వేసేసి కలబెట్టేసామంటే బాగుంటుందన్నమాట. ఇట్లా బాగా కలిపేసామంటే బాగుంటుంది. Tasty Maggi ready. దానిపైన పన్నీర్ వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.